Audio Jungle.
Hello everyone, welcome to Snews India. నేను మీ సృష్టి. అప్పుడు ఊరికి ఒకటి, నేడు వీధికి ఒకటి రెండు, ఇంకా ఎక్కువ కూడా. ఏంటనుకుంటున్నారా? అదే అండి మన గణనాయకుడి విగ్రహాలు. ఇరవై ఏళ్ల కిందట వినాయక చవితికి ముందు మూడు రోజులు, ఆ తర్వాత నిమజ్జనం దాకా గ్రామాల్లో సందడి మామూలుగా ఉండేది కాదు. చందాలు సేకరించి ఊరంతటికి కలిపి ఓ విగ్రహాన్ని సెలెక్ట్ చేయడం, మండపాల నిర్మాణం, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు అన్నీ ప్లాన్ చేసేవాళ్ళు. కానీ ఆ తర్వాత వీధికొక విగ్రహం ఏర్పాటు చేస్తుండడం వల్ల ఊరంతా కలిసి సంబరాలు చేసే కల్చర్ మాయమవుతోంది. ఈ ఫీలింగ్ నైంటీస్ కిడ్ బాగా ఫీల్ అవుతున్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం ఫాలో అవ్వండి Snews India. నేను మీ సృష్టి.